T20 world cup 2024లో team India కీలక పోరుకి సిద్ధమైంది. ఆదివారం రాత్రి 8 గంటలకు న్యూయార్క్లోని నసౌ కౌంటీ గ్రౌండ్ వేదికగా స్టార్ట్ అయ్యే ఈ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది. ఈ మ్యాచ్ నేపథ్యంలో టీమిండియా మాజీ opener KKR head coach Gautam Gambhir interesting comment చేశాడు. ఒక నేషనల్ ఛానల్తో మాట్లాడుతూ టీమిండియా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాపై మాట్లాడుతూ అతనిపై ప్రశంసల జల్లులు కురిపించాడు. టీమిండియా ఎక్స్ ఫ్యాక్టర్ అతనేనని, విరాట్ కోహ్లీ కాదని పరోక్షంగా తెలిపాడు. టీమిండియా బ్యాటర్లకు దక్కే గౌరవం, గుర్తింపు బుమ్రాకి కూడా ఇవ్వాలన్నాడు. ఈ వరల్డ్లోనే అత్యుత్తమ ఆల్ ఫార్మాట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా. నేను చాలా సంవత్సరాల క్రితమే ఈ విషయం తెలిపాను. మనం చాలామంది భారత బ్యాట్స్మెన్ల గురించి ఎప్పుడూ మాట్లాడుకుంటాం, కానీ వారికంటే ఎక్కువ గుర్తింపు, ప్రశంసలు ఎప్పుడూ జస్ప్రీత్ బుమ్రాకి దక్కాలి. కానీ దురదృష్టవశాత్తు బుమ్రాకి ఆ గుర్తింపు దక్కలేదు. ప్రతి ఫార్మాట్లో టీమిండియాకు అతనే ఎక్స్ ఫ్యాక్టర్. ఎలాంటి కండిషన్లోనైనా, ఎలాంటి పెద్ద టోర్నీలోనైనా బుమ్రా సత్తా ఎప్పుడు చాటుతూ ఉంటాడు. ఏ టీంకి ప్రాతినిధ్యం వహించినా, ఏ ఫార్మాట్ ఆడినా అతనే ఎక్స్ ఫ్యాక్టర్ అవుతాడు. అతను ఒక గేమ్ చేంజర్. ప్రస్తుత జనరేషన్లో అతనే అత్యుత్తమమైన పేసర్. అతను లాంటి బౌలర్ ఉండడం టీమిండియా చేసుకున్నటువంటి అదృష్టం. చాలామంది బుమ్రా బౌలింగ్ స్టైల్ వల్లే అతను అత్యుత్తమమైన పేసర్ అయ్యాడని చెప్తూ ఉంటారు. కానీ నేను మాత్రం అతని యొక్క ఆలోచన విధానం, బౌలింగ్పై ఉన్నటువంటి నియంత్రణే కారణమంటాను. అతని యొక్క సక్సెస్కి యాక్షన్ ఒక కారణం కావచ్చు. అలాగే బౌలింగ్పై అతనికి ఉన్నటువంటి కంట్రోల్ కూడా ఒక కారణం. ఎంతటి విభిన్నమైన యాక్షన్ ఉన్న బౌలింగ్పై నియంత్రణ లేకుంటే అనుకున్నటువంటి బౌలింగ్ చేయలేరు. ఏ బౌలర్ అయినా రాణించాలి అంటే అతనికి సరైన ఎగ్జిక్యూషన్తో, దాంతోపాటు ప్రణాళిక, ఆలోచన విధానం, పరిస్థితులకు తగ్గట్టు బౌలింగ్ చేసే సామర్థ్యం ఉండాలి. అప్పుడే అనుకున్నటువంటి రీతిలో బాల్ని వేయగలడు. ఇవన్నీ బూమ్రాలో ఉన్నాయి. ప్రస్తుతం బుమ్రా వరల్డ్ పేసర్ అని ఈ విధంగా గౌతమ్ గంభీర్ చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.